రావిచెట్టుకి ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందా? పండితులు ఏం చెబుతున్నారు? హిందూ మతంలో కొన్ని రకాల మొక్కలను దేవుళ్లుగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. కొన్ని చెట్లు పవిత్ర ఆధ్యాత్మిక స్థులు కలిగి ఉన్నాయని, కొన్ని సమయాల్లో దేవుళ్లుగా పూజించేవారని చెప్పబడింది. అటువంటి ఆధ్యాత్మిక చెట్లలో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టును విష్ణు స్వరూపంగా భావించి భక్తులు వాటికి ప్రదక్షిణలు చేస్తుంటారు. ముఖ్యంగా శనిదోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలని, నమస్కరించి కౌగిలించుకుంటే అనేక దోషాలు పోతాయని చెబుతున్నారు. అలాగే శనివారం రోజు రావి చెట్టుకి పూజలు చేయడం వల్ల శనిదేవుడికి సంబంధించిన సమస్యలు ఉంటే తొలగిపోతాయట. ఈ సంగతి పక్కన పెడితే రాగి చెట్టుకి ప్రదక్షిణలు చేస్తే నిజంగా సంతానం కలుగుతుందా? ఈ విషయం గురించి పండితులు ఏమంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పిల్లలు కలగని వారిని రావి చెట్టుకు ప్రదక్షిణలు, తీర్థయాత్రలు చేయమని చెబుతున్నారు. తీర్థయాత్రలు చేయడం వల్ల మనుషులు అలసిపోతారు. దానికి తోడు ప్రశాంతత కూడా వస్తుంది. మానవులు ఆర్థిక బాధల గురించి, వ్యాపార వ్యవహారాల గురించి పెద్దగా పట్టించుకోకపోవడం వల్ల మనసు తేలిక పడుతుంది. తర్వాత ఇద్దరూ ఎక్కువసార్లు ఏకం అవడం వల్ల సంతానం కలిగే అవకాశాలు ఉంటాయట. అదేవిధంగా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం ద్వారా సంతానం కలగకపోవడానికి కారణమైన దోషాలను రావి చెట్టు గాలి నుంచి తొలగిస్తుందట. అలాగే రావి చెట్టుతో పాటు కొంతమంది సుబ్రహ్మణ్య స్వామి గుడికి తిరిగినా కూడా మంచి జరుగుతుందని, పిల్లలు కలగని వారు సుబ్రహ్మణ్య స్వామి గుడికి తిరిగితే మంచి జరుగుతుందని, పిల్లలు తప్పకుండా అవుతారని అంటూ ఉంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.